Friends, welcome to serials adda. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే ఆనందికి ఊహించని పెద్ద షాక్ ఇచ్చిన సునంద. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే ఆనందిని ఆఫీస్కి వచ్చి ఇక సింహాద్రి చాలా బ్రతిమిలాడతాడు కదా, అల్లుడు గారు ఏదో పనుందని చెప్తున్నారమ్మా, అయినా మీకు ఎప్పుడు ఏవో ఒక పనులు ఉంటాయి, ఒక్క గంట సాయంత్రం మీరు మా ఇంటికి భోజనానికి రావాలి, ఎలా ఒప్పిస్తావో ఏం చేస్తావో నాకు తెలీదు, మేమైతే అన్నీ రెడీ చేసుకుంటామని చెప్పి ఇక ఆనంది వీలు పడదని చెప్తున్నా, నువ్వు ఒప్పిస్తావని నీతో చెప్తున్నానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక బస్తీలో జనాలందరూ పద్మమ్మ వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఇక పద్మమ్మ ఏంటి ఇలా వచ్చారు అని అంటుండడంతో సింహాద్రి లేడా అని అడుగుతారు. దాంతో ఆయన లేడు, బయటికి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. అంతలోనే ఇక బస్తీలో వాళ్ళందరూ ఏందమ్మా పద్దాలు ఇదంతా, వాళ్ళేమో మనకి పక్కా ఇల్లులు కట్టిస్తానని మాటిచ్చారు, కానీ ఆ సంగతే పట్టించుకోవడం లేదు, ఈ విషయం గురించే మాట్లాడాలని వచ్చామని అంటుండడంతో ఇక పద్మమ్మ నన్నేం చేయమంటారని అంటుంది. దాంతో నువ్వేం చేయక్కర్లేదు, సింహాద్రి ఉంటే మా తరపున మాట్లాడతాడని అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇక జ్యోతి అలాగే సూర్య ఇద్దరు ఏంటి బస్తీలో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఏదో మాట్లాడుతున్నారని ఏంటని వెళ్తారు. అదే సారు, మాకేమో పక్కా ఇల్లులు కట్టిస్తారని వాళ్ళు అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి మొత్తం ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు, కానీ ఆ కోర్టులో చెప్పిన మాట తప్ప వాళ్ళు మా బస్తీకి వచ్చి కానీ మాకు హామీ ఇస్తున్నట్లు ఏమి చెప్పడం లేదు అని అంటుండడంతో పేపర్ పైన రాయించుకున్నారు కదా అని సూర్య అంటాడు. ఇక బస్తీలో వాళ్ళు పేపర్ పైన రాయించుకుంటే మాత్రం మేము ఏం చేయగలం సారు, వాళ్ళు వచ్చి ఇంకోసారి బస్తీకి వచ్చి మా అందరికీ ఇంకోసారి మీరేం భయపడనక్కర్లేదు, మీకు పక్కా ఇల్లులు కట్టిస్తామని చెప్పి మాకు హామీ ఇస్తే బాగుంటుంది అని చెప్పడంతో ఇక సూర్య ఆలోచిస్తూ ఉంటే బస్తీల వాళ్ళు మేము నమ్ముకున్నది మిమ్మల్నే, మీరే ఎలాగైనా ఈ విషయం గురించి వాళ్ళతో ఒకసారి మాట్లాడాలని చెప్తారు. దాంతో ఇక సూర్య సరే నేను మాట్లాడతానని చెప్పి అంటాడు. ఇక బస్తీలో వాళ్ళందరూ వస్తామయ్యా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పద్మమ్మతో సూర్య సింహాద్రి ఎక్కడికి వెళ్ళాడు అని అంటుండడంతో ఈరోజు మా మా నా బిడ్డని అల్లుడిని భోజనానికి పిలవడానికి సింహాద్రి వెళ్ళాడు అని అంటుండడంతో అవునా సరేలే అయితే సింహాద్రి ఎందుకు కానీ నేనే ఆనందితో మాట్లాడి ఒకసారి వాళ్ళ అత్తయ్యని గుర్తు చేయమని చెప్తాను, బస్తీకి వచ్చి వాళ్ళు కూడా ఒక మాట చెప్తే బాగుంటుంది కదా అని చెప్పడంతో సరే సారు అని అంటుంది. ఆ తర్వాత ఇక ఆనంది అత్తయ్య గారేమో సాయంత్రం మేమందరం పార్టీ అడగడంతో పార్టీ ఇస్తామని చెప్పారు, కానీ అత్తయ్య గారితో ఇప్పుడు మా అమ్మ వాళ్ళు భోజనానికి పిలిచారని ఎలా అడగాలో నాకేం అర్థం కావడం లేదు, అత్తయ్య గారు చూస్తుంటే ఏదో ఆలోచిస్తున్నట్టు అనిపిస్తున్నారు కోపంగా, ఇప్పుడు అడగాల వద్దా అని అనుకుంటూ ఉంటుంది. అంతలోనే ఇక సునంద మాత్రం నేనేమన్నా అంత పిచ్చిదాన్నా, ఆ బస్తీలో జనాలందరికీ ఇల్లులు కట్టించి మొత్తం ఇవ్వడానికి నేను అనుకున్నది సాధించడానికి నేను సైలెంట్గా ఉన్నాను. అక్కడ ఫ్యాక్టరీ కట్టడం అయితే కడతాను, కానీ వాళ్ళకి ఇల్లులు అవన్నీ నేనెందుకు కట్టించాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలోనే ఆనంది సునంద వైపు అలా చూస్తూ అడగాల వద్దా అడగాల వద్దా అని చెప్పి అత్తయ్య అని పిలుస్తుంది. ఇక సునంద ఏంటి ఆనంది అని అంటుండడంతో అది అత్తయ్య మీతో ఒక విషయం మాట్లాడాలని అంటుంది. సునంద చెప్పు ఆనంది అని అంటుండడంతో అది అత్తయ్య మా నాయన ఈరోజు పొద్దున్న ఆఫీస్కి వచ్చాడని అంటుంది. అవునా, ఎందుకు వచ్చాడు, మళ్ళీ గొడవ పెట్టుకోవడానికి వచ్చాడా అని అంటుంది. దాంతో ఆనంది అదేంటి అత్తయ్య మా నాన్న ఎందుకు గొడవ పెట్టుకుంటాడు అని అంటుండడంతో ఎందుకు గొడవ పెట్టుకోడు, మీ నాన్న మంచితనంగా అయితే ఎప్పుడూ రాలేదు కదా మా ఇంటికి, ఎప్పుడు ఏదో గొడవ పెట్టుకోవడానికే వచ్చాడు, ఇప్పుడు ఎందుకు వచ్చాడు అని అడుగుతుంటే అత్తయ్య మా నాయన నన్ను ఆదిత్య గారిని ఈరోజు భోజనానికి రమ్మని పిలవడానికి వచ్చాడు అని అంటుండడంతో ఇక సునంద గట్టిగా క్లాప్స్ కొడుతూ ఓహో ఈసారి మీ నాయన భోజనానికి పిలవడానికి వచ్చాడా, ఏంటిది చాలా కొత్తగా అనిపిస్తుంది, మీ నాయన ఎప్పుడూ ఇలా పెళ్ళయ్యాక ఎప్పుడూ రాలేదు, కూతురు అల్లుడిని ఎప్పుడు ఇంటికి పిలవలేదు, ఇదేంటిది కొత్తగా, ఓహో మర్చిపోయాను బస్తీలో జనాలందరికీ పక్కా ఇల్లు కట్టిస్తానని చెప్పాం కదా అందుకనా అని అంటుంది. దాంతో ఆనంది అత్తయ్య గారు జరిగినవన్నీ జరిగిపోయాయి, మా నాయన కావాలని అయితే నన్ను ఎప్పుడు దూరం పెట్టలేదు, ఆ బస్తీలో వాళ్ళ కారణంగానే నన్ను దూరం పెట్టాడు, నాకు కూడా ఆ విషయం తెలుసు, మా నాయన కూడా అదే విషయం చెప్పి బాధపడ్డాడు అని అంటుండడంతో అయినా మీ నాయనకి ఇష్టమైనప్పుడు వచ్చి పిలిస్తే వెళ్ళాలా, అయినా నా కొడుకు మీ ఇంటికి భోజనానికి రావడం ఏంటి, అయినా మీ అందరికీ తెలియని విషయం ఇంకోటి ఏంటంటే నేను అక్కడ ఫ్యాక్టరీ కట్టుకోవడానికి ఆ రోజు నువ్వు కోర్టులో వాళ్ళకి పక్కా ఇల్లులు అవన్నీ కట్టిస్తామంటే సైలెంట్గా ఉన్నానే తప్ప నేను ఎప్పుడు వాళ్ళకి ఇల్లులు కట్టించాలని ఎప్పుడూ అనుకోలేదు, అయినా నేనెందుకు వాళ్ళకి ఇల్లులు కట్టించాలని చెప్పి అంటుంది. కానంది ఏంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, కోర్టులో అందరి సమక్షంలో అలాగే సైన్ కూడా చేశారు కదా అని అంటుండడంతో చేస్తే కట్టించాలని రూల్ ఉందా, అయినా ఆలుగా జనాలకి నేనెందుకు కట్టించాలి, అయినా మీ నాయన వాళ్ళకేదో ఇల్లులు కట్టిస్తానని చెప్పి మిమ్మల్ని భోజనానికి పిలిచినట్టున్నాడు, ఇప్పుడు ఈ విషయం తెలిసిందనుకో మళ్ళీ గొడవ పెట్టుకోవడానికి వస్తాడు, అయినా మీ నాయనకి నేనెందుకు భయపడతాను, అయినా నేను వాళ్ళకి ఇల్లులు కట్టించను అని చెప్పి పెద్ద షాక్ అయితే ఇస్తుంది. అత్తయ్య గారు మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు అని అంటుండడంతో నువ్వు చేసింది తప్పు కాదా, నన్ను అడగకుండా కోర్టులో అలా ఎలా చెప్తావు, నువ్వు చేసింది తప్పు కానప్పుడు నేను చేసింది ఎందుకు తప్పు అవుతుంది, అయినా నేనేం పిచ్చిదాన్నా మీరు చెప్పినట్టు వినడానికి అని చెప్పి అయితే అనడంతో ఆనందికి ఏం చేయాలో అర్థం. ఇప్పుడు నాయనకి ఈ విషయం తెలిస్తే మళ్ళీ బస్తీలో వాళ్ళందరూ గొడవకు వస్తారు, అసలు మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది, ఏంది శివయ్య ఇలా చేసావు, అత్తయ్య గారేంటి ఇలా చేశారు, వెంటనే ఈ విషయం గురించి ఆదిత్య గారితో మాట్లాడాలని ఆనంది అయితే ఇక బాధపడుతూ అయితే ఉంటుంది.